బిలీఫ్ మీద చాలా చాలా రీసెర్చ్ జరిగిందండి చాలా ప్రపంచం మొత్తం మీద. అమెరికాలో ఒక క్యాన్సర్ హాస్పిటల్లో ఇద్దరు పేషెంట్లను తీసుకున్నారు. వాళ్ళిద్దరు కూడా ఆల్మోస్ట్ ఆల్ 6 నెలల్లో చనిపోతారనే దృష్టితోటనే డాక్టర్లు డయాగ్నోజ్ చేశారు. ఒక అతన్ని ఒక రూమ్లో పెట్టారు, ఒక అతను ఒక రూమ్లో పెట్టారు. ఫస్ట్ అతనికి నీకు క్యాన్సర్ వచ్చింది, నీ క్యాన్సర్ వచ్చిన దానికి డాక్టర్లు మంచి మందులు ఇస్తున్నారు, మంచి మందుల వల్ల నీ క్యాన్సర్ కణాలు చచ్చిపోతున్నాయి, నువ్వు ఇదే ఆలోచనతోటి ఉండు, నీకు ఇక్కడ జరిగే ట్రీట్మెంట్ వల్ల నువ్వు ఎంతకాలం అయినా సరే బతకగలదు అని సెల్ఫ్ హిప్నటిజం టెక్నిక్స్ కానీ మరొకటి కానీ చేసి అలాగే విజువలైజ్ చేసుకోమన్నారు. నువ్వు ఆరోగ్యవంతుడు అనుకోమన్నారు, ప్రశాంతంగా ఉండమన్నారు, రిలాక్సేషన్ టెక్నిక్ చెప్పారు. అతనున్న రూములో టీవీలో కామెడీ సినిమాలు లేదంటే మంచి రిలాక్సేషన్ సంబంధించినవి సంగీతం కావచ్చు, సినిమాలు కావచ్చు, లేదంటే కాస్త ఆహ్లాదకరమైన ప్రేమ, ఆత్మీయత, నవ్వు లవ్వు సంబంధించినవి సినిమాలు పెట్టారండి. సో హోప్ క్రియేట్ చేసి మెడిసిన్స్ ఇచ్చారు. ఇక్కడ ప్రతి నర్సు కానీ మరొకటి కానీ ఇంకోటి కానీ నీకు నీ కణాలు చంపేంత అద్భుతాలు చేయగల శక్తి సామర్థ్యాలు ఉన్నారు, నీ కణాలన్నీ కూడా క్యాన్సర్ కణాలు చచ్చిపోతున్నాయి, జీవ కణాలు పెరుగుతున్నాయి, నువ్వు ఆరోగ్యవంతుడు అవుతున్నావు అని Hypnosis లో వెళ్ళి సజెషన్లు అది ఇచ్చుకోమని చెప్పారు. రెండో వ్యక్తికి నీకు క్యాన్సర్ వచ్చింది, నువ్వు 6 నెలల్లో చనిపోతావు, ఈ డాక్టర్లు అందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్లు వల్ల నువ్వు 6 నెలలు బతకగలుగుతావు, నువ్వు చనిపోవడానికి రెడీగా ఉండాలి, ఎందుకంటే నువ్వు ఎంత ఆరోగ్యవంతుడైనా సరే ప్రపంచంలో క్యాన్సర్కి ట్రీట్మెంట్ సరిగ్గా కనుక్కోలేదు, నువ్వు చనిపోవడానికి రెడీగా ఉండాలి, యాక్సెప్ట్ చేయాలి, డెత్ని యాక్సెప్ట్ చేయాలి. Dying is very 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 painful, అయినప్పటికీ దాన్ని యాక్సెప్ట్ చేయాలి. వీరిచ్చే ట్రీట్మెంటు నువ్వు ఆరోగ్యవంతుడిగా అవ్వడానికి ఉపయోగపడుతుంది. ప్లస్ ఏంటంటే డెత్ని యాక్సెప్ట్ చేయగలిగితే నువ్వు చక్కగా ఈ జీవితాన్ని సునాయాసంగా వదిలేయగలుగుతావు. నీకు ఏ సినిమాలు ఇష్టమో చిన్నప్పటి నుంచి నువ్వు చూసావో చెప్తే ఆ సినిమాలు పెడతాను. వాడు ఏమన్నాడు, మిస్టరీ సినిమాలు, హారర్ సినిమాలు ఇష్టం అని చెప్పాడు. మిస్టరీ సినిమాలు క్రైమ్ రిలేటెడ్వి, హారర్ రిలేటెడ్వి, ఆందోళన భయానికి సంబంధించినవి. చాలామందికి అడ్రినలిన్ ఫ్లో అంటే చాలా ఇష్టం, అందుకే హారర్ సినిమాలు, మిస్టరీ సినిమాలు, క్రైమ్ సినిమాలు, టిష్యూ డిష్యూలు చూస్తుంటారు. ఆ అడ్రినలిన్ ఫ్లో సంబంధించి ఇచ్చారు. యాక్చువల్గా అడ్రినలిన్ బ్లడ్లోకి వెళ్తే ఎంత ఆనందంగా ఉంటుందో, అది వెళ్తే కార్టిజాల్స్ రిలీజ్ అవ్వడం బాడీలో అంత జరుగుతుందనమాట. 6 నెలలు అయితే మెల్లిమెల్లిగా నెల నెలకి నెల నెలకి చిక్కి శల్యం అయిపోయారు. 6 నెలలు కాదు కదా, ఈ లోపలనే అతను కుంగి కుసించిపోయాడు, చచ్చిపోతాను చచ్చిపోతాను ఫీల్. వీడు హోప్ క్రియేట్ చేశారు. Hypnosis ద్వారా మైండ్ పవర్ని పెంచారు, అద్భుతాలు చేయగల శక్తి సామర్థ్యాలు ఉన్నాయని బూస్ట్ చేశారు. మంచి కామెడీవి, హాయిగా ఉండే ఆహ్లాదకరమైన వాతావరణం క్రియేట్ చేశారు. ఇక్కడ 6 నెలలు కాదు కదా, 3 నెలలనే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిపోయాడు. అతను చాలా కాలం బతికాడండి. అతను క్యాన్సర్ ఉందన్న విషయాన్ని మర్చిపోయాడు. అంటారా అంటారా, ఎక్కడుంది ఇదంతా? నీలో ఉంది. ఒక గ్లాసులో నీళ్ళు ఉన్నాయి, సగం తాగేసాం. ఒకడు అనొచ్చు హాఫ్ గ్లాస్ ఆఫ్ ఎంటీ అనొచ్చు, ఒకడు హాఫ్ గ్లాసు ఫిల్డ్ కూడా అనొచ్చు. అనారోగ్యం మీద కాన్సన్ట్రేట్ చేస్తే అనారోగ్యం 100 రెట్లు పెరుగుతుందండి. నీ బాడీలో పాదాల నుంచి తల వరకు ఆరోగ్యకరమైన చాలా ఉన్నాయి, నీకు ఎప్పుడు కనిపించవు అవి. ఏదో సినిమాలో ఒక పెద్ద బోర్డు మీద చిన్న మచ్చ పెడితే మచ్చ ఒకటే కనపడుతుంది. నువ్వు మచ్చను పిండుకుని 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 పెద్ద చేసుకుంటున్నావు. నీ సమస్యను పిండుకుని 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 పెద్ద చేసుకుంటున్నావు. నీలో ఆరోగ్యకరమైన లక్షణాలు చాలా ఉన్నాయి. నువ్వు చాలా హెల్తీ పర్సన్స్. నీలో ఎన్నో క్వాలిటీస్ ఉన్నాయి, నీలో ఎన్నో శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. ఆ శక్తి సామర్థ్యాలను చూసి భలే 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 అనుకుని దాన్ని పెంచుకుంటూ పోను, మారుపడిపోతావు. నీలో లోపాలను చూసి చూసి గుండెలు గుచ్చి గుచ్చి సంపుతున్నట్టుగా పిండి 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 పాకాన్ని పెట్టుకుంటున్నాను. ప్రపంచంలో ప్రతి ఒక్కడు పెర్ఫెక్ట్ కాదండి, ఇంపర్ఫెక్షన్ అనేది అందరికీ ఉంటుంది. ఆ ఇంపర్ఫెక్షన్ గురించి ఆలోచించు కూర్చుంటే పెర్ఫెక్ట్ కాలేడండి. ప్రతి ఒక్కడికి ఎంతో కొంత ఇల్లు హెల్త్ ఉంటుంది. నా ఇల్లు హెల్త్ అందరికీ తెలిసే ఉంటుంది. నేను చాలా ట్రీట్మెంట్లు లేదంటే క్లినిక్లు మానేట కారణం గొంతండి. సుమారు ఒక 45 ఏళ్ళు 48 ఏళ్ళ నుంచి చిన్నప్పటి నుంచి స్పీచ్లు ఇచ్చి మరొకటి ఇచ్చి గొంతు పోయింది. అది నా ఇల్లు హెల్త్. దానికి నా పరిష్కారం ఏం చేసుకున్నాను, క్లినిక్లో క్లోజ్ చేసుకున్నాను. ఆల్రెడీ నా మెటీరియల్ చాలా రీసెర్చ్ చేసింది ఉంది, పొదుపుగా ముదువుగా వాడుకుంటున్నాను. అంటే మనకు ప్రాబ్లం ఉన్నప్పుడు పారిపోకూడదండి, ప్రాబ్లమ్ని ప్రోగ్రెస్గా మార్చుకోవాలి, వైఫల్యాలని విజయంగా మార్చుకోవాలి. లోపాలు చూస్తూ రంధ్రాన్వేషణ చూస్తూ భూతద్దంతో చూసారనుకోండి, భూతాలు దయ్యాలు కనపడతాయి. మీలో రోగనిరోధక శక్తి పెరగాలంటే అటువంటి ఆలోచన కావాలి. Hypnosis లోకి వెళ్తుండాలి, రోజు సెల్ఫ్ ఎఫర్మేషన్ చేసుకోవాలి. ఆరోగ్యం లేకపోయినా ఆరోగ్యవంతుడిగా ఊహించుకోవాలి. నువ్వు కోపిష్టమైతే సహనవంతుడిగా ఊహించుకోవాలి. రేపు బాగుంటాను ఎల్లుండి బాగుంటాను అనొద్దు, ఇప్పుడే బాగున్నాను, రోజు రోజుకి ఇంకా బాగుంటాను అనుకోవాలి. అంతేగాని నాకు అన్ని పరిస్థితులు బాగున్నప్పుడు నవ్వుతాను, నాకు అన్ని పరిస్థితులు బాగున్నప్పుడు భార్యతో నేను సెక్స్ కలుస్తాను, నాకు అన్ని పరిస్థితులు బాగున్నప్పుడు నేను ఇచ్చేస్తానంటే కదా. అన్ని పరిస్థితులు బాగుండడం అనేది ప్రతి ఒక్కరిలో ఏ పరిస్థితుల్లో ఎక్కడో చోట ఒక పరిస్థితి అయినా బాగుండా ఉంటుంది.
పరిస్థితుల సంబంధం లేకుండా ఇప్పుడు నేను బాగుంటాను, నేను ఆరోగ్యవంతుని, I'm strong, I'm healthy, I'm confident, I'm courageous person, I can do what I want, what I desire, what I need. నీలో ప్రేరేపించే గుణాలని ప్రేరేపించుకుంటే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ద్వేషం వద్దు, పగొద్దు, కుట్రొద్దు, వాడిని నొక్కేయాలి, వీడిని నొక్కేయాలి, వీడి మీద కేసు పెట్టాలి, వాడిని చేయాలి. పగ, కుట్ర, ద్వేషాలతో రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది. మనసా పోల్తా బుక్లో చదవండి, ఆరోగ్యం కోసం ప్రేమించండి అని ఒక ఆర్టికల్ ఉంటుంది. సీగల్ అన్న ఆయన love medicine and miracles, peace love and healing అని 2 పుస్తకాలు రాశాడు. ప్రశాంతత, ఆనందం, సంతోషం, ఆరోగ్యం, లవ్వు, నవ్వు వల్ల రోగ నిరోధక శక్తి పెరగడమే కాకుండా క్యాన్సర్ జయించగల శక్తి పెరుగుతుంది. దాన్ని సైకో న్యూరో అంకాలజీ అంటారు. ఎవరైతే మనశాంతి, ప్రశాంతత, ఆరోగ్యంగా ఉంటుందో వాళ్ళకి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. దాన్ని సైకో న్యూరో ఇమ్యునాలజీ అంటారు. ఈ ప్రేమ, ఆత్మీయత, అనురాగం లేకుండా రోగ కంటిన్యూస్గా తనలో తను తనలో తను కుమిలిపోయే వాళ్ళకి ఇమ్యూనిటీ పడిపోతుంది, క్యాన్సర్ త్వరగా వస్తుంది. ఈ క్యాన్సర్ పేషెంట్ల మీద క్రియేట్ చేసింది హోప్ అండి. నేను ఎప్పుడు కూడా ఉందలే మంచి కాలం ముందు ముందుగా అంటాను. మీరు కూడా అనుకోవాలి, ఇప్పుడు బాగున్నాను అనుకోవాలి, నా వల్ల కాదు, నాకు అన్ని కష్టాలే, నాకు అన్ని బాధలే, నాకు ఏదో జబ్బు వచ్చింది, నేను పోతాను పోతాను పోతాను. కొంతమంది ఉన్నారు నాకు పేషెంట్స్, వరంగల్లో ఒకడు, విశాఖపట్నంలో ఒక అమ్మాయి, అమెరికాలో ఒకరు, కెనడాలో ఒకరు, పూనాలో ఒకరు, చాలా చోట్ల ఉన్నారండి కొంతమంది. వాళ్ళు ఎప్పుడు కూడా నేను పోతానని అనుకుంటాడు, మా ఐదారు రోగం వచ్చింది అనుకుంటాడు. పెళ్ళిళ్ళు కొంతమంది చేసుకోరు, చేసుకున్నా సరే కాపురాలు సరిగ్గా చేయరు. కొంతమంది మా పిల్లలకు వచ్చేస్తుందేమో, నాకు ఎలాగ జబ్బు ఉంది, నా పిల్లలకు వచ్చేస్తుందేమో వస్తుందేమో. అరే ఈ జీవితం ఒక గిఫ్ట్ అండి. Past is history, future is mystery, present is gift. Present అంటే బనువతి అంటున్నాం, ప్రజెంట్ అంటే ఇప్పుడు అని అర్థం. ప్రజెంట్కి ఇంకో మీనింగ్ అంటే బహుమతి అని అర్థం. ఎక్కడికన్నా పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు ప్రజెంట్ పట్టుకుని ప్రజెంటేషన్ పట్టుకెళ్తాం కదా, అదనమాట. ప్రజెంట్ అంటే ఒక గిఫ్ట్. ఇంకో మీనింగ్ ప్రజెంట్ అంటే ఇప్పుడు ఇక్కడ, నవ్వు హియరు, నవ్వు అంటే ఇప్పుడు, హియర్ అంటే ఇక్కడ. That is the philosophy of Srikrishna. ఇప్పుడు ఇక్కడ ఆనందంగా సంతోషంగా ఉంటే ఎప్పుడు ఎక్కడ ఆనందంగా సంతోషంగా ఉంటావు. రేపటికి ఆ రోజు నువ్వు నవ్వు అవుతుంది, ఎల్లుండికి ఆ రోజు నవ్వు అవుతుంది. నవ్వును లవ్ చేయండి. ప్రతి క్షణం ఆనందంగా ఉండడానికి ట్రై చేస్తే బాడీలోని అన్ని కణాలకి ఆ మెసేజ్ వెళ్తుందండి. మెసేజ్లు, వాట్సాప్లు, టెలిగ్రామ్లు మీరు అలవాటే కదా. మీ బ్రెయిన్కి ఏం మెసేజ్ మీరు పంపుతున్నారు? ఈ సభ్య సమాజానికి ఏ సందేశం ఇస్తున్నాను? ఏదో సినిమా డైలాగ్లా నీ బాడీలోని 10,000 కోట్ల కణాలకి న్యూరో కనెక్షన్స్కి మీరు ఏమని సమాధానం ఇస్తున్నారు? నా జబ్బు తగ్గదని ఇస్తారు, తగ్గదు.
నా జబ్బుకి ఎందుకు తగ్గదు, తగ్గి తీరుతుంది. డాక్టర్లు అందరూ మంచి వాళ్ళు, బాగా చదువుకున్నారు, మంచి మందులు ఉన్నాయి, మంచి ఆరోగ్య పద్ధతులు ఉన్నాయి, తగ్గుతుంది, తగ్గి తీరుతుంది. పాదాల నుంచి తల వరకు నేను వైబ్రేట్ అవుతున్నాను, ఎనర్జెటిక్గా మారుతున్నాను. నాకు ఏ డాక్టర్ ఇచ్చినా వాడు బాగా కష్టపడి చదువుకుని డాక్టర్ అయ్యాడు, వాడిని నేను నమ్ముతాను. ప్రపంచంలో గొప్ప గొప్ప మెడిసిన్స్ అన్నీ మన దగ్గర దొరుకుతున్నాయి, బాగా పనిచేస్తాడు, నేను నమ్ముతున్నాను. నా కొడుకు బాగా చదువుతాడని నమ్ముతాను. చదవకపోయినా ఏం ప్రాబ్లం లేదు, వాడికి ఇంకో స్కిల్ ఉంది, ఆ స్కిల్లో గొప్పడైపోతాడు. నేను గొప్పవాడిని అవుతాను, నేను నమ్ముతున్నాను, అయిపోతావు అంతే. గొప్పవాడిని అవడం కాదు, నేను గొప్పవాడిని. I can, I'm the best, I'm confident, I'm courageous, I'm healthy, wealthy, wise అనుకోండి. ఉన్నది చాలా చిన్న జీవితం. మనం ఈ భూమి మీదకి ఒక వీసా తీసుకుని వచ్చాం. వీసా ఎక్స్పైర్ కాకముందే మీ జీవితంలో అద్భుతాలు సాధించగలరు. 60 ఏళ్ళు కావచ్చు, 70 ఏళ్ళు కావచ్చు, పూర్వకాలం 48 ఏళ్ళు చచ్చిపోయారు, 44 ఏళ్ళకి అది ఎక్స్పైరీ డేటు. తర్వాత 48 అయింది, 52 అయింది, 56 అయింది, ఇప్పుడు 72 యావరేజ్ ఎక్స్పైరీ డేట్ అండి. అంతకంటే ఒక్కొక్క సంవత్సరం మీరు బతుకుతున్నారంటే అది మీ లైఫ్కి బోనస్ అని అర్థం. ఐఎమ్ 60, నేను నిరంతరం హ్యాపీగా ఉంటాను. I make others happy, I feel happy, I'm happy అనుకోండి. మేక్ అదర్స్ హ్యాపీ, సంతోషంగా ఉంచండి. సంతోషము సగం బలం అనేది ఒక కవి చెప్పింది, నేను చెప్పింది కదా. సంతోషము సంపూర్ణ పూర్తి బలము, పూర్తి బలము. నవ్వండి, నవ్వండి, ఎప్పుడు జబ్బుల కోసం ఆలోచించొద్దండి. మీరు పోటుగాడు చేయగలరు, సాధించగలరు, క్యాన్సర్ని జయించగలరు, హెచ్ఐవిని జయించగలరు, హెపటైటిస్ బిని జయించగలరు, కరోనాను జయించగలరు. ఆల్రెడీ జయించారు ఇప్పటికే. చట్టపరమైన సమస్యలు ఉంటే జయించగలరు, ఆర్థిక ఇబ్బందులు ఉంటే జయించగలరు, అనారోగ్య సమస్యలు ఉంటే జయించగలరు. మీరు గొప్ప స్థాయికి వెళ్తారు, వెళ్ళి వెళ్ళి తీరుతారు. ఉందిలే మంచి కాలం, ముందు ముందుగా నమ్మండి, డెఫినెట్గా మీరు గొప్ప వాళ్ళు అయిపోతారు. ఇటువంటి ప్రోగ్రామ్స్ కానీ మొదటి కాలు కావాలంటే 50 మంది నుంచి 5,000 10,000 వరకు మీ ఊర్లో పెట్టుకోవాలంటే పెట్టుకోండి. మంచి పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో మిమ్మల్ని వెంట్రుకలు నెక్కబట్టేటట్టు మిమ్మల్ని గొప్పవాడిగా మార్చేస్తాను నేను. ఇటువంటి వీడియోలు ఇంకా కావాలనుకుంటే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. కామెంట్ని బట్టి కూడా వీడియోలు తయారు చేయడం ఉంటుంది. మీరందరూ గొప్ప వాళ్ళు అయ్యి తీరుతారు. మీకు ఎవరికి అవసరమో వాళ్ళకి షేర్ చేయకపోతే ఏమవుతుందంటే ఈ సైన్స్ మీకే పరిమితం అయిపోతుంది. 10 మందికి తెలియాలి. ప్రతి కుటుంబం నుంచి ఒక గొప్పవాడు వస్తాడు. గత 100 ఏళ్ళ నుంచి మారినది కేవలం ఈ 10 ఏళ్లలోనే మారింది. ఇంకో 10 ఏళ్ళు పోతే ఇంకా ఇంకా అమెరికాతోటి రష్యాతోటి ఢీకోగలిగే శక్తి మనకు వచ్చేస్తుందండి. అంటే టాప్ 5లో మన ఒక కంట్రీ అవుతుంది. ప్రతి వ్యక్తి ఒక శక్తిగా మారాలి. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనసులో. మర్చిపోకండి గురజాడ గారు చెప్పింది. మీరందరూ మహానుభావులు అవుతారు, ఉచ్చి బావులు కాదండి, మహానుభావులు అవుతారు. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా. Dr.KRANTIKAR, నమస్తే.